Hi hello everyone, welcome back to our channel. Friends, మన ఛానల్ని మీరు ఇప్పుడే చూసినట్టయితే ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మహేంద్ర లాజిస్టిక్స్ వేర్హౌస్ నుంచి ఈ జాబ్ తీసుకురావడం జరిగింది. మీకు హైదరాబాద్లోని Medchal లొకేషన్స్లో ఈ మహేంద్ర లాజిస్టిక్స్ వేర్హౌస్ అనేది ఉంది. ఇక్కడ మీకు ప్రజెంట్ అనేది ఓపెనింగ్స్ అనేది ఓపెన్ అయ్యాయి. మీకు ఎప్పుడు జాయినింగ్ ఉంటుంది, అలాగే మీకు ఇంటర్వ్యూ ప్రాసెస్ ఏంటి, ఇందులో జాయినింగ్ ఎలా ఉంటుంది, మీకు సాలరీ ఎలా ఉంటుంది, వర్కింగ్ ఎలా ఉంటుంది అనేది మీ క్వాలిఫికేషన్ బట్టి, అలాగే మీరు ఏం చదువుకుంటే తీసుకుంటారు అనేది ఒకసారి పూర్తి డీటెయిల్స్ మన ఛానల్లో ఉంటుందండి. వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ కాకుండా పూర్తిగా చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. అప్పుడు వెంటనే మీకు అప్లై చేసుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్? ఓకే, మీకు ప్రజెంట్ అయితే మహేంద్ర లాజిస్టిక్స్ వేర్హౌస్లో ఈ ఉద్యోగం మీకు పిక్కింగ్, ప్యాకింగ్, అలాగే వేర్హౌస్లో ఈ ఉద్యోగ అవకాశం డెఫినెట్గా అందరికీ ఉపయోగపడుతుందని ఆశిస్తున్నాను. మీకు ఎవరైతే వేర్హౌస్లో ఉద్యోగం చేయాలనుకుంటే వారి కోసమే ఈ జాబ్ తీసుకోవడం జరిగింది. మీకు Medchal లొకేషన్లో, బండ మైలారం లొకేషన్లో మహేంద్ర లాజిస్టిక్స్ వేర్హౌస్ అనేది కంపెనీ ఉంది. ఇక్కడ ఈ వేర్హౌస్లలో packing and picking, barcode scanning, inventory, outbound, inbound, అలాగే మీకు ఈ విభాగాల్లో ఉద్యోగ అవకాశాలు ఉంటాయి. మీకు మినిమం క్వాలిఫికేషన్ 10th class ఉంటే సరిపోతుందండి. అలాగే ఇంటర్మీడియట్ డిగ్రీ వాళ్ళు కూడా అర్హులే. మీరు వెంటనే అప్లై చేసుకుంటే మీకు జాయినింగ్ అనేది ప్రాసెస్ అనేది కొంచెం లేట్ అవుతుంది. డెఫినెట్గా మీకు జాయినింగ్ అనేది కంపల్సరీ ఇస్తారు, కానీ మీకు స్పాట్ జాయినింగ్ మాత్రం ఉండదండి. మీకు ఈ మహేంద్ర లాజిస్టిక్స్ అనేది ఎలా ఉంటుందంటే మంచి పెద్ద కంపెనీ కాబట్టి, ఎంఎన్సి కంపెనీ, ఇందులో ఈ వేర్హౌస్లో మీకు ఉద్యోగాలు ఊరికేనే రావండి. డెఫినెట్గా మీరు వెంటనే అప్లై చేసుకోండి. అప్లై చేసుకున్న వెంటనే మినిమం 1 వీక్ 10 డేస్ టైం పడుతుంది. ఆ 10 డేస్లో ప్రాసెస్ అయిపోతే మీకు ఇంటర్వ్యూ, చిన్న స్మాల్ ఇంటర్వ్యూ ఉంటుంది. ఆ ఇంటర్వ్యూలో కూడా మీకు ఇంగ్లీషు చూసి చదవడం వస్తే సరిపోతుందండి. మీకు మినిమం చూసి చదవడం అలాగే రాయాలి సరిపోతుంది. మీకు వెంటనే జాయినింగ్ అనేది ఇవ్వరు. కేవలం మీకు 1 వీక్ తర్వాతనే జాయినింగ్ అనే ప్రాసెస్ అనేది కొనసాగుతుంది. కాబట్టి మీకు ఇంట్రెస్ట్ అయితే నేను డిస్క్రిప్షన్లో హెచ్ఆర్ వాళ్ళ కాంటాక్ట్ ఇస్తాను. అలాగే మీరు ఇందులో చేయవలసిన వర్క్ ఏంటి, ముఖ్యంగా ఇందులో వర్క్ చేయవలసిన వర్క్ ఏంటి, ముఖ్యంగా మేల్స్ అండ్ ఫీమేల్స్ ఇద్దరు కూడా ఎలిజిబుల్ అనేది చూసుకుంటే మీకు ఓన్లీ ప్రజెంట్ అయితే ఈ మేల్స్ అనేది మాత్రమే, వాళ్ళకి మాత్రమే రిక్వైర్మెంట్ తీసుకుంటున్నారు. ఫీమేల్ మాత్రం అప్లై చేయకండి. ఫీమేల్ మాత్రం అప్లై చేసుకుంటే వేస్టే, ప్రజెంట్ అయితే లేవు. మినిమం మీకు ఇంకొక 2-3 మంత్స్ తర్వాతనే ఫీమేల్స్కి వస్తాయి మహేంద్రలో. ప్రజెంట్ అయితే మహేంద్ర వేర్ హౌస్లో ఫిమేల్స్కి మాత్రం లేవండి, మేల్స్కి మాత్రం అప్లై చేసుకోండి. వారికి మినిమం మనకి ఇందులో ఒక 100 వేకెన్సీ అనేది ఓపెనింగ్స్ అనేది ఉన్నాయి. మీకు వెంటనే అనేది జాయినింగ్ ఉండదు, కానీ మీకు జాయినింగ్ తర్వాత కూడా మీకు సాలరీ విషయానికి వస్తే మామూలుగా మీకు ఇందులో 18,000 టేక్ హోమ్ వస్తుంది. ఈఎస్ఐ పిఎఫ్ కట్ అయ్యి 18,000 టేక్ హోమ్ వస్తుంది ఫ్రెండ్స్ డెఫినెట్లీగా. ఎందుకంటే ఇది మీకు వేర్ హౌస్ పెద్ద ఉంటుంది, ఈ వర్క్ కూడా కొంచెం హార్డ్ వర్కే ఉంటుంది, ఈజీ వర్క్ ఏమి ఉండదు. 18,000 అంటే మామూలు విషయం కాదు. ఈఎస్ఐ పిఎఫ్ కట్ అయ్యి 18 వస్తుంది. అలాగే మీకు ఓటీస్ ఇన్సెంటివ్స్ ఉంటాయి. టోటల్గా 25,000 వరకు ఎర్న్ చేసుకోవచ్చు ఇందులో. మహీంద్రా వేర్ హౌస్లలో మీకు 25,000 వరకు ఎర్న్ చేసుకోవచ్చు. మీకు అలాగే 8 అవర్స్ డ్యూటీ మాత్రమే ఉంటుందండి. 8 అవర్స్ తర్వాత ఫర్ అవర్కి 150 రూపీస్ అనేది ఓటీ రూపంలో కూడా ఇస్తారు కంపెనీ వారు. మీరు ఓటీ చేసుకుంటే ఫర్ అవర్కి మీకు 150 రూపీస్ అనేది ఇస్తారు మీకు. అలాగే వీక్లీ ఆఫ్స్, వీక్స్ మాత్రం ఒకటే వీక్ ఆఫ్ ఉంటుంది, అది మీ ఇష్టం, ఎప్పుడైనా తీసుకోవచ్చు వీక్ ఆఫ్. అలాగే 26 డేస్ వర్క్ చేస్తే మాత్రం కంపల్సరీ మీకు అటెండెన్స్ బోనస్ అనేది ఒక 1000 రూపీస్ ఎక్స్ట్రా ఇస్తారు. అలాగే మీకు నైట్ షిఫ్ట్ కూడా ఉంటుంది ఇందులో, నైట్ షిఫ్ట్కు 2000 రూపీస్ కంపల్సరీ ఇస్తారు. ఇది ఇందులో అమ్మాయిలు చేసుకోవచ్చు, అబ్బాయిలు చేసుకోవచ్చు, కానీ ప్రజెంట్ అయితే నైట్ షిఫ్ట్లో అబ్బాయిలకి మాత్రమే అవకాశాలు ఉన్నాయి కాబట్టి అబ్బాయిలే అప్లై చేసుకోండి, అబ్బాయిలకి అవకాశం ఉంటుంది. అంటే చాలామంది అమ్మాయిలు కూడా చేస్తున్నారు ప్రజెంట్, కానీ ఇప్పుడైతే ప్రజెంట్ అమ్మాయిలకు లేవు వేకెన్సీ. అమ్మాయిలు మాత్రం అప్లై చేసుకోండి, చేసుకున్నా మీకు రెస్పాండ్ అవ్వరు. ఓకేనా ఫ్రెండ్స్? డెఫినెట్లీగా నేను ఎందుకంటే మీకు సీరియస్ చెప్తున్నాను, ఫస్ట్ మాత్రం అబ్బాయిలు అప్లై చేసుకోండి, ఆ తర్వాతనే అమ్మాయిలకు అవకాశం ఉంటే డెఫినెట్గా నేను వీడియో చేస్తాను. వీడియో చేస్తే అక్కడ మీరు అప్లై చేసుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్? మీరు ఇందులో ముఖ్యంగా పిక్కింగ్ అండ్ ప్యాకింగ్, అలాగే లోడింగ్ అన్లోడింగ్, మీకు ఇన్వెంటరీ విభాగాల్లో ఉద్యోగ అవకాశాలు ఉంటాయి. డెఫినెట్లీగా 100% మీకు స్పాట్ జాయినింగ్ అనేది కంపల్సరీ ఇయర్ కాబట్టి ఒకసారి మీరు ఆలోచించుకొని మీరు ఓకే అంటేనే మీకు ఏది 1 వీక్ 10 డేస్ వెయిట్ చేస్తా మీరు అంటేనే అప్లై చేసుకోండి. ఎందుకంటే వెంటనే జాయినింగ్ అనేది ఇస్తారు కాబట్టి మేము జాయినింగ్ అయితే వెంటనే జాబ్కి వెళ్ళిపోవచ్చు అని అనుకోకండి. ఎందుకంటే కొంచెం ప్రాసెస్ ఉంటుంది ఇందులో, అన్నీ వేరేలో కాకుండా ఈ మహేంద్ర వేరేలో కొంచెం డిఫరెంట్గా ఉంటుంది, వర్క్ కూడా డిఫరెంట్ ఉంటుంది. అలాగే మీరు చేయవలసిన వర్క్ కూడా ఈజీగానే ఉంటుంది కాబట్టి ఈజీగానే ఉంటుంది. హార్డ్ వర్క్ అంటే కొంచెం హార్డ్లా ఉంటుంది, మీరు ఎక్కడైనా కానీ అక్కడలా ఇక్కడలా కాదు, కొంచెం ఇక్కడ హార్డ్ ఉంటుంది అంతే. ఈ వర్క్ మాత్రం పెద్ద ప్రెషర్ ఏమి ఉండదు. ఓకే ఫ్రెండ్స్, డెఫినెట్గా మీరు చేసుకుంటా వర్క్ ఓకే, నేను హార్డ్ వర్క్ చేసుకోగలుగుతా, ఇక్కడ వచ్చి జాబ్ చేయగలుగుతా, హైదరాబాద్లో మంచి ఇక్కడే సెట్ అయిపోతా, లేదంటే ఇక్కడ మంచి జాబ్ ఏదో చిన్నపాటి జాబ్ చేసుకుంటా అని మీరు అనుకుంటే డెఫినెట్గా వచ్చి చేసుకోవచ్చు, నో ప్రాబ్లం. ఇక్కడ హైదరాబాద్ కాబట్టి మీకు 1.25 లక్ష ఖర్చులు ఉంటాయి. అలాగే మీకు ఖర్చులను భరించి హైదరాబాద్కు వచ్చి జాబ్ చేయాలనుకుంటే డెఫినెట్గా చేసుకోవచ్చు.
ఎందుకంటే ఏపీ తెలంగాణ నుంచి చాలామంది దూరం నుంచి వస్తారు కాబట్టి వారి కోసమే నేను వీడియో చేయడం జరుగుతుంది. హైదరాబాద్లో ఉద్యోగాలు చాలా ఉన్నాయి ఫ్రెండ్స్. ఎందుకంటే ఈ జాబే కాదు, ఈ జాబ్లో జాయిన్ అవుతే ఇది ఓకే, మీకు నచ్చితే చేసుకోవచ్చు, లేదంటే చాలా జాబ్స్ ఉన్నాయి, నో ప్రాబ్లం. హైదరాబాద్లో కోకలుగా జాబ్లు, ఎందుకంటే మీకు ఏపీలో చాలా తక్కువ ఉండొచ్చు, ఏపీలో కూడా ఉంటాయి, కానీ సాలరీ విషయానికి తక్కువ ఉంటాయి. ఇక్కడ సాలరీ ఇక్కడ మినిమం క్వాలిఫికేషన్ బట్టి ఉంటుంది. అలాగే మినిమం మీకు సాలరీ 18-20 వరకు ఎర్న్ చేసుకోవచ్చు. అలాగే ఏపీలో అయితే మీకు సిటీలలో పట్టణాల్లో అయితే ఇప్పుడు తక్కువ ఉంటుంది సాలరీ. ఓకే ఫ్రెండ్స్, డెఫినెట్లీగా మీకు హైదరాబాద్ వచ్చి జాబ్ ఇంట్రెస్ట్ ఉంటే, మీకు ఇక్కడ జాబ్ చేయాలనుకుంటే వచ్చేయండి, నో ప్రాబ్లం. మీకు జెన్యున్ జాబ్స్ మన ఛానల్లో రావడం జరుగుతుంది. ఒక్కసారి మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మంచి జెన్యున్ జాబ్స్, మీకు నచ్చినటువంటి జెన్యున్ జాబ్స్ వచ్చే వారికి కూడా మీరు వెయిట్ చేయవచ్చు. మన ఛానల్లో మీకు ఎలాంటి జాబ్స్ ఉన్నాయి అలాగే అలా చూసుకోండి ఒకసారి. డెఫినెట్గా ఇప్పుడు కూడా ఉండొచ్చు ఆ జాబ్స్ అనేది నేను డిస్క్రిప్షన్లో మీకు మెన్షన్ చేస్తూనే ఉంటాను. సార్ వాళ్ళ నెంబర్లు ఉంటాయి, వాళ్ళకి కాల్ చేసి కనుక్కోవచ్చు, నో ప్రాబ్లం. అంటే ప్రజెంట్ ఏమైనా వేకెన్సీ ఉన్నాయా, లేదు అంటే ఏమైనా వేర్ హౌస్ అలాగే స్టోర్సు మీకు సంబంధించి చిన్నపాటి జాబ్స్ అయినా సరే మినిమం మీకు ఇప్పుడు హైదరాబాద్లో మన ఛానల్లో వచ్చే జాబ్స్ అయితే మినిమం మీకు 14,000 నుంచి 25,000 వరకు ఎర్న్ చేసుకోవచ్చు. అలాగే 30 వరకు ఉన్నాయి, డ్రైవింగ్ జాబ్స్ ఉన్నాయి. ఓకే ఫ్రెండ్స్, ఈ మహేంద్ర అయితే ఖచ్చితంగా మహేంద్ర వేర్ హౌస్లో కంపల్సరీ మీకు జాయినింగ్ అనేది ఇస్తారు, కానీ కొంచెం టైం పడుతుంది, ఒక 1 వీక్ పట్టచ్చు. ఫ్రెండ్స్, జాబ్కు అప్లై చేసుకోండి, లేదంటే ఆన్లైన్లో మీ ఊర్లో సొంత ఊర్లో ఉండి ఆన్లైన్లోనే అప్లై చేసుకోండి. చేసుకున్న ఒక 1 వీక్ తర్వాత మీకు కన్ఫర్మేషన్ లెటర్ వస్తుంది. అప్పుడు మీరు డైరెక్ట్ హైదరాబాద్కి వచ్చి మీకు సంబంధించిన దగ్గరలో అంటే మీకు బస్ ఫెసిలిటీ ఉన్న ఏరియాలో ఉండి అక్కడ మీకు పీజీ కానీ హాస్టల్ కానీ లేదంటే రూమ్స్ కానీ ఫ్రెండ్స్తో ఉంటే బెటర్ రూమ్స్, లేదు ఒకరు ఇద్దరు ఉంటే మీరు హాస్టల్ తీసుకొని ఉండొచ్చు. తక్కువనే ఉంటుంది, 4,000 నుంచి 5,000 ఉండొచ్చు. మీకు ఇక్కడ 20-25 వరకు ఎర్న్ చేసుకోవచ్చు, హ్యాపీగా ఉంటుంది. చిన్న చిన్న జాబు, ఏదో చిన్న జాబ్ చేయాలనుకుంటే రావచ్చు. ఏది మీకు IT జాబ్లే లేదంటే కంప్యూటర్ వర్క్ జాబ్లే ఓ 40-50 వేలు జీతం అంటే మీరు మీ స్కిల్ని బట్టి ఉంటుందండి. అవి కూడా ఉన్నాయి, కానీ మీ స్కిల్ని బట్టి ఉంటుంది. అదే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి మీ ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఎవరికైనా ఉపయోగపడుతుంది అనుకుంటే వాళ్ళకు కూడా 100% మీకు షేర్ చేయండి. మన ఛానల్ని మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి.